అప్పర్ మిడిల్ క్లాస్ వాళ్ళకు మీరు ఏం చేయబోతున్నారు? మేనిఫెస్టోలో అంశాల మధ్య ఏదో ఉంటుందా సార్?
మీరు ఎంతసేపటికి అప్పర్ మిడిల్ క్లాస్ అని ధనవంతుల్ని, పెత్తందారుల గురించి మాట్లాడుతున్నారు. మీరు ఎందుకు బడుగు బలహీన వర్గాల గురించి మాట్లాడరు?
నేను కాదని చెప్పి ఇవ్వడం అనేది ఇవ్వకపోవడం నేను ఇక్కడ మాట్లాడలే. సో వాళ్ళు ఎందుకు అవాయిడ్ చేస్తున్నారు? వాళ్ళకు కూడా ఈ గవర్నమెంట్ భాగస్వామి మీ గవర్నెన్స్లో వాళ్ళు భాగస్వామ్యం కల్పించాల్సిన అవసరం ఉందా లేదంటారు? వాళ్ళ యొక్క ప్రయోజనాలు కల్పించాల్సిన అవసరం లేదంటారు?
వాళ్ళని తప్పిస్తున్నాము అన్నటువంటి విషయాన్ని మీరు చెప్తున్నారు, చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు.
నేను కాదు, చంద్రబాబు నాయుడు ఓపెన్ వాళ్ళ పొలిటికల్ నేరేటివ్లో అలాగే ఉంది కదా.
ఎందుకనంటే చంద్రబాబు నాయుడు ఈ యొక్క పెత్తందారుల ప్రతినిధి కాబట్టే వాళ్ళ కోసం ఈరోజు ఆయన పోరాటం చేస్తున్నాడు.
ఈ సెక్షన్ వాళ్ళు కూడా అన్రెస్ట్ గురి చేయకూడదని అంటున్నా.
ఇక్కడ ఉండే వాళ్ళని పైకి తీసుకురావాలని అంటే వీళ్ళు ఇంకా పైకి పోతే వీళ్ళని ఇంకా ఇక్కడికి తీసుకురావడం అన్నటువంటిది కష్టం. ఫస్ట్ మొదటి బాధ్యత ప్రైమరీ రెస్పాన్సిబిలిటీ.
అదే ఓకే, అదే రెండో బాధ్యత అది ఉంటుందా? దీన్ని పూర్తిగా వదిలేస్తారా?
ప్రైమరీ రెస్పాన్సిబిలిటీ ముందు వీళ్ళని ఇక్కడికి తీసుకురావడం, సమాంతరంగా వచ్చిన తర్వాత ఇద్దరినీ కలిపి పైకి ఇంకా పైకి అభివృద్ధి చెందించడం.
అప్పుడు ఎప్పుడు సార్? 2039 అప్పుడు?
అవసరం లేదే. ఇంకొక 5 సంవత్సరాల్లో కాలంలో వీళ్ళని ఏదైతే పేదరికం ఉందో, కటిక పేదరికం నుంచి వాళ్ళని పైకి తీసుకురావడం.